Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఇంగ్లీష్లోని ఒక చిన్న కథ తీసుకొని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ, అలాగే మంచి గ్రామర్ పాయింట్స్ని తెలుసుకుంటూ, మంచి ఇంగ్లీష్ మాట్లాడుతూ మంచి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా కథ పేరు ఏ గ్లాస్ ఆఫ్ మిల్క్, అంటే ఒక గ్లాసుడు పాలు. ఏ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్. ఇక్కడ జి అనేది హల్లు శబ్దం కాబట్టి ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఏ గ్లాస్ ఆఫ్ మిల్క్ అంటే ఒక గ్లాసుడు పాలు. చూడండి, కథలోకి వెళ్తే, there once was a poor boy who spent his days going door to door selling newspapers to pay for school. చూడండి, మనం ఇక్కడ రెండు రకాలుగా మొదలు పెట్టొచ్చు. Once there was a poor boy అనొచ్చు, లేదా there once was a poor boy అనొచ్చు. చాలా వరకు మీరు ఇలా వినే ఉంటారు. ఎలా విని ఉంటారు? Once there was a poor boy అని వింటూ ఉంటారు. ఇలా కూడా రాసుకోవచ్చు. అంటే వన్స్ అంటే ఒకసారి లేదా ఒకప్పుడు. దేర్ అంటే సాధారణంగా అక్కడ అని చెప్తుంటాం. There is a boy అంటే అక్కడ ఒక బాలుడు ఉన్నాడు. ఆ సందర్భంలో చెప్పినప్పుడు అలా మొదలెడుతుంటాం అన్నమాట. There once ఒకప్పుడు అక్కడ, వాస్ ఏ పూర్ బాయ్. చూడండి, ఇది పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి వాజ్ అనేది రావడం జరిగింది. ఏ పూర్ బాయ్ అంటే ఒక పేద బాలుడు. బాయ్ అంటే సాధారణంగా బాలుడు అని అంటుంటాం, లేదా ఒక అబ్బాయి. ఇక్కడ ఏ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్, ఎందుకంటే ఇక్కడ పి అనేది హల్లు శబ్దం కాబట్టి. There once was a poor boy, అక్కడ ఒక పేద బాలుడు ఉండేవాడు. Who spent his days going door to door selling newspapers to pay for his school. చూడండి, who spent his days అంటే చూడండి ఇక్కడ హూ అనేది relative pronoun. There once was a poor boy who spent his days అంటే స్పెంట్ అంటే గడపడం, his days అంటే అతని యొక్క రోజులు గడిపేవాడు. ఎవరైతే అతని రోజులు గడిపేవాడో అతనే ఆ పేద బాలుడు లేదా ఆ పేద అబ్బాయి అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఇక్కడ పర్సన్ కాబట్టి హూ అనే రిలేటివ్ వచ్చింది. అదే ఇక్కడ థింగ్, ఏదైనా వస్తువు అయితే ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ వస్తుంది. అలాంటివి కూడా గమనిస్తూ ఉండాలి. His days going door to door అంటే ప్రతి ఇంటింటికి వెళ్తూ, డోర్ టు డోర్ అంటే ఇంటింటికి వెళ్తూ, ఇలాంటివి గమనించాలి. అంటే హౌస్ టు హౌస్ అనకూడదు, డోర్ టు డోర్ అంటే ఇంటింటికి వెళ్తూ.
గోయింగ్ అంటే వెళ్తూ, ఇది ఇంగ్ ఫామ్లో ఉంది కాబట్టి ఇది V4 అంటుంటాం లేదా ప్రజెంట్ పార్టిసిపుల్ అంటుంటాం. గోయింగ్ డోర్ టు డోర్ వెళ్తూ. సెల్లింగ్ న్యూస్ పేపర్స్ అంటే వార్తాపత్రికలు అమ్ముతూ, ఇంటింటికి వెళ్తూ వార్తాపత్రికలు అమ్ముతూ, సెల్లింగ్ ఇక్కడ కూడా అమ్ముతూ అనే అర్థంలో వస్తుంది. టు పే ఫర్ స్కూల్ అంటే అతని స్కూల్కి ఫీజు కట్టడానికి, టు పే చెల్లించడానికి, ఫర్ స్కూల్ ఆ అబ్బాయి బడికి చెల్లించడానికి అతను ఇంటింటికి వెళ్తూ వార్తాపత్రికలు అమ్ముతూ ఉండేవాడు ఒక పేద బాలుడు. అలా అర్థం చేసుకుంటూ ఉండాలి. అలాగే one day as he was walking his route he started feeling low and weak. చూడండి, వన్ డే అంటే ఒక రోజు, ఇక్కడ కామా ఉంది చూడండి, ఒక రోజు. As he was walking his route, చూడండి యాజ్ అంటే కారణంగా, he was walking ఇది పాస్ట్ కంటిన్యూస్లో ఉంది, అతను నడుస్తూ ఉన్నాడు గతంలో. His route అతని మార్గంలో అతను నడుస్తున్న కారణంగా. He started feeling low and weak. He అంటే ఎవరు? ఆ పేద బాలుడు. స్టార్టెడ్ మొదలు పెట్టాడు. ఫీలింగ్ లో అంటే ఏదో వెలితిగా ఉన్నట్టు, అండ్ మరియు వీక్ నీరసంగా ఉన్నట్టు, అంటే మనం అంటుంటాం కదా తల తిరుగుతూ ఉండడం లేదా నీరసంగా ఉండడం అన్నట్టు. ఫీలింగ్ లో అంటే ఏదో నీరసం, కనబడిన నీరసం ఉన్నట్టు ఆ అబ్బాయికి అనిపిస్తుంది. The poor boy was starving, so he decided to ask for food when he came to the next door. చూడండి, the poor boy, చూడండి ఇంతకు ముందు ఏ పూర్ బాయ్ అని రాయడం జరిగింది, ఎందుకంటే మొట్టమొదటిసారిగా రాసినప్పుడు ఒక పేద బాలుడు. మళ్ళీ ఇప్పుడు ఏం చెప్తున్నాం, దా అని ఎందుకు ఉపయోగించామంటే ఆ పేద బాలుడు. ఒకసారి ఏ అనే ఇండెఫినెట్ వాడిన తర్వాత మళ్ళీ అదే రిపీట్ అయితే అక్కడ దా అనే డెఫినెట్ ఆర్టికల్ రాయాల్సి ఉంటుంది. ఆ పేద బాలుడు వాజ్ స్టార్వింగ్, చాలా ఆకలితో ఉన్నాడు. స్టార్వింగ్ అంటే చాలా ఆకలితో ఉండడం, గతంలో పాస్ట్ కంటిన్యూస్లో ఉంది. సో అందువలన he decided నిర్ణయించుకున్నాడు, ఇది వీటులో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. టు ఆస్క్ ఫర్ ఫుడ్ అంటే ఆహారం అడగడానికి నిర్ణయించుకున్నాడు. When he came to the next door, when అంటే అప్పుడు, he came అంటే వచ్చాడు, ఎక్కడికి, టు the next door అంటే పక్కింటికి. చూడండి ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. The next door అంటే పక్కిల్లు.
అంతే తప్పించి నెక్స్ట్ హౌస్ అనకూడదు. When he came to the next door, పక్కింటికి వచ్చినప్పుడు అతను ఆహారం అడగడానికి నిర్ణయించుకున్నాడు. ఏమైందో చూద్దాం. The poor boy asked for food but was denied every time until he reached the door of a girl. చూడండి, the poor boy అంటే ఆ పేద బాలుడు. మళ్ళీ ఇక్కడ ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఆస్క్డ్ ఫర్ ఫుడ్ అంటే ఆహారాన్ని అడిగాడు. ఆస్క్డ్ అంటే అడిగాడు, వీటిలో ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఫర్ ఫుడ్ ఆహారాన్ని అడిగాడు. మీరు కనుక ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకోవాలి అనుకుంటే ఇలాంటి చిన్న చిన్న స్టోరీస్ని చదువుతూ స్ట్రక్చర్స్ తెలుసుకుంటూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. బట్ కానీ వాజ్ డినైడ్. చూడండి, ఎవరు డినైడ్? వాజ్ డినైడ్ అంటే the poor boy was denied. ఇది పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. అంటే అతనిని తిరస్కరించారు లేదా అతను తిరస్కరించబడ్డాడు. అంటే ఎవరు ఆహారం ఇవ్వలేదన్నట్టు. డినైడ్ అంటే DENY deny V1, denied V2, denied V3, denying V4, denies V5, to deny V6. The poor boy asked for food but was denied every time. ప్రతిసారి అతను తిరస్కరించబడ్డాడు. అంటిల్ he reached అంటే అతను చేరుకునే వరకు. అంటిల్ అంటే వరకు, he reached చేరుకున్నాడు, అతను చేరుకునే వరకు. ఎక్కడికి? The door of a girl అంటే ఒక అమ్మాయి ఇంటి వద్దకు చేరుకునే వరకు ప్రతి చోట ఆ బాలుడు తిరస్కరించబడ్డారు లేదా బాలుణ్ణి తిరస్కరించారు. ఎవరు కూడా ఆహారం ఇవ్వడానికి సిద్ధంగా లేరు. He asked for a glass of water but seeing his poor state the girl came back with a glass of milk. చూడండి, he asked ఆ అబ్బాయి అడిగాడు. చూడండి, ఇలాంటి స్ట్రక్చర్స్ మీరు తెలుసుకుంటూ ఉంటే, అంటే మీరు ఇంగ్లీష్లో బిగినింగ్ స్టేజ్లో కనుక ఉంటే ఇలాంటి స్టోరీస్నే మీరు ప్రతిరోజు చదువుతూ ఉండాలి. For a glass of water అంటే ఒక గ్లాసు మంచినీరు అడిగాడు. For a glass of water, ఒక గ్లాసు మంచినీరు అడిగాడు. బట్ కానీ seeing his poor state, seeing అంటే చూస్తూ, ఎవరు చూస్తూ? ఆ అమ్మాయి చూస్తూ. హీస్ పూర్ స్టేట్ అతని యొక్క పేద స్థితిని చూస్తూ, the girl అంటే ఆ అమ్మాయి. చూడండి, ఇక్కడ ఏ గర్ల్ అని వచ్చింది, ఎందుకంటే మొట్టమొదటిసారిగా ఏ గర్ల్ ఒక బాలికని చెప్పుకున్నాం. మళ్ళీ తర్వాత ఏమని చెప్పుకుంటున్నాం? The girl అంటే మనం పర్టికులర్గా ఆ అమ్మాయి అని చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించాల్సి ఉంది. The girl came, ఆ అమ్మాయి వచ్చింది, బ్యాక్ వెనక్కి వచ్చింది, with a glass of milk ఒక గ్లాసు పాలతో వచ్చింది. ఆ అబ్బాయి ఏమడిగాడు? ఒక గ్లాసు మంచినీరు అడిగితే ఆ అబ్బాయి యొక్క పేద స్థితిని చూస్తూ ఆ అమ్మాయి ఒక గ్లాస్ పాలతో వచ్చింది. The boy asked how much he owed her for the milk. The boy asked how much he owed her for the milk, but she refused payment. చూడండి, the boy asked, ఆ అబ్బాయి, ఆ బాలుడు అడిగాడు, how much he owed her for the milk అంటే నేను ఎంత చెల్లించాలి ఆ పాలకు, హర్ ఆమె యొక్క పాలకు నేను ఎంత చెల్లించాలి, how much he owed, owed అంటే రుణపడి ఉన్నాను అంటే ఎంత చెల్లించాలి. బట్ కానీ she refused ఆమె తిరస్కరించింది. వీటులో ఉంది ఇది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. పేమెంట్ చెల్లింపుని తిరస్కరించింది అంటే వద్దన్నదన్నమాట. ఆ అబ్బాయి ఎంత ఇవ్వాలి అని అడిగితే ఆమె తిరస్కరించింది. Years later the girl who was now a grown woman fell sick. చూడండి, ఇయర్స్ లేటర్ అంటే సంవత్సరాల తరువాత, అంటే కొన్ని సంవత్సరాల తర్వాత. మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం 4 సంవత్సరాల తర్వాత లేదా కొన్ని సంవత్సరాల తర్వాత అని. అలాగే ఇయర్స్ లేటర్ కొన్ని సంవత్సరాల తర్వాత, the girl అంటే ఆ అమ్మాయి, కామా ఉంది చూడండి, the girl ఆ అమ్మాయి, who was now a grown woman, grown woman అంటే ఆమె సంపూర్ణమైనటువంటి మహిళ అయింది. అంతకుముందు ఆమె అమ్మాయిగా ఉండేది, ఇప్పుడు ఆమె మహిళ అయింది. ఇప్పుడు ఎవరైతే మహిళగా ఉన్నారో ఆవిడే ఆ అమ్మాయి అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. The girl comma, మళ్ళీ ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి? కామా తర్వాత నుంచి మొదలు పెట్టాలి. ఈ who was now a grown woman అనేది పూర్తిగా ఈ సబ్జెక్టుకు సంబంధించింది, అంటే ద గర్ల్కి సంబంధించింది. ఫెల్ సిక్ అంటే అనారోగ్యానికి గురైంది. ఫెల్ సిక్, ఫాల్ సిక్ అంటే అనారోగ్యానికి గురవడం. Fall V1, fell V2, fallen V3, falling V4, falls V5, to fall V6. Fell sick అంటే అనారోగ్యానికి గురైంది. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ అమ్మాయి మహిళ అయింది, ఆమె అనారోగ్యానికి గురైంది. She went from doctor to doctor but no one was able to cure her. She went అంటే వెళ్ళింది, వెంట్ అనేది V2లో ఉంది కాబట్టి simple past. She went from doctor to doctor, ఒక డాక్టర్ నుంచి ఇంకొక డాక్టర్కు వెళ్ళింది. ఎందుకు? ఆమె అనారోగ్యానికి గురైంది కాబట్టి. బట్ కానీ no one was able to cure her.
అంటే ఏ ఒక్క డాక్టరు ఆమె నయం చేయలేకపోయారు. నో వన్ అంటే ఏ ఒక్కరు, was able to cure her, cure అంటే నయం, హర్ ఆమెను నయం చేయలేకపోయారు. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. Finally she went to the best doctor in town. Finally అంటే చివరిగా, she went ఆమె వెళ్ళింది, ఎక్కడికి? టు the best doctor ఉత్తమ వైద్యుని దగ్గరికి వెళ్ళింది. ఇన్ టౌన్ నగరంలో ఉన్నటువంటి ఉత్తమ వైద్యుని దగ్గరకు ఆమె వెళ్ళింది. The doctor spent months treating her until she was finally cured. The doctor అంటే ఆ డాక్టర్, స్పెంట్ గడిపాడు, మంత్స్ ట్రీటింగ్ హర్ చూడండి నెలలు గడిపాడు. ట్రీటింగ్ హర్ అంటే ఆమెకు వైద్యం చేస్తూ నెలలు గడిపాడు ఆ డాక్టర్ అంటే ఆ వైద్యుడు. అంటిల్ వరకు, she was finally cured చివరిగా ఆమెకు నయమయ్యే వరకు నెలల తరబడి ఆమెకు వైద్యం చేశాడు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, మనకు లాంగ్వేజ్ అర్థమైతే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. Despite her happiness she was afraid she could not afford to pay the bill. Despite ఉన్నప్పటికీ, హర్ హ్యాపీనెస్ ఆమె సంతోషంగా ఉన్నప్పటికీ, she was afraid ఆమె భయపడుతుంది. ఇది పాస్ట్ టెన్స్లో ఉంది. ఆమె భయపడుతుంది. She could not afford to pay the bill అంటే ఆమె బిల్లు కట్టలేని పరిస్థితిలో ఉన్నందుకు ఆమె భయపడుతూ ఉంది. ఆమె సంతోషంగా ఉన్నప్పటికీ ఆ బిల్లు కట్టలేని పరిస్థితిలో ఉన్నందుకు భయపడుతూ ఉంది. బట్ కానీ, when the hospital handed her the bill it read paid in full with a glass of milk. చూడండి, వెన్ అంటే అప్పుడు, the hospital handed her the bill అంటే ఆ ఆసుపత్రి ఆమెకు బిల్లును అందచేసినప్పుడు, హ్యాండెడ్ హర్ అంటే ఆమెకు అందచేసినప్పుడు, ఆ బిల్లుని ఆమెకు అందచేసినప్పుడు, it read అంటే అది అలా చదివి ఉంది. ఎలా అంటే పెయిడ్ ఇన్ ఫుల్ అంటే మొత్తం చెల్లించారు, with a glass of milk అంటే ఒక గ్లాసు పాలతో మొత్తం చెల్లించబడింది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఆ అబ్బాయి మంచినీళ్ళు అడిగినప్పుడు ఆ అమ్మాయి ఒక గ్లాస్ పాలు ఇచ్చింది. ఆ అమ్మాయి ఇచ్చిన గ్లాస్ పాలు రుణం తీర్చుకోవడానికి ఆ అబ్బాయి డాక్టర్ అయ్యి ఆమెకు ఉచితంగా వైద్యం చేశాడు. చూడండి, the moral, the moral అంటే నీతి. No good deed goes unrewarded. No good deed అంటే ఏ ఒక్క మంచి పని ఫలితం లేకుండా పోదు. అన్రివార్డెడ్ అంటే ఫలితం లేకుండా, గోస్ పోదు. No good deed goes unrewarded అంటే ఏ ఒక్క మంచి పని కూడా ఫలితం లేకుండా పోదు. అంటే ప్రతి ఒక్క మంచి పనికి ఫలితం లభిస్తుంది అనే అర్థం వస్తుంది. No good deed goes unrewarded అంటే ఫలితం లేకుండా ఉండడం. ఈ విధంగా ఒక్కొక్క చిన్న కథలను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, అదేవిధంగా చిన్న తెలుగు కథలను తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి మీరు ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.